దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. నాలుగవ తేదీ రానే వచ్చింది కదా, ఆన్లైన్ ప్రేయర్ క్యాలెండర్స్ విడుదల, డిసెంబర్ మాసము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. సంవత్సరం వెంబడి సంవత్సరము కృపని దయని కిరీటంగా ఇస్తున్న దేవుడు, ఏ కార్యము ఎప్పుడు చేయాలో తెలిసిన దేవుడు, సమస్తము చక్కబెట్టే దేవుడు. ఆయన తెరువగా మూయగలిగిన వాడెవరూ లేరు, ఆయన మూయగా తీయగలిగిన వాడెవరు లేరు. దేవుడు సమస్తము చేయగలడని, ఆయనకి అసాధ్యమైనది ఏదీ లేదని, ఆయనకు మరుగైనది ఏదీ లేదని, అటువంటి వాక్యము ఈరోజు ఈ క్రిస్మస్ సందేశము ప్రారంభంలో క్రిస్మస్ అన్న వెంటనే ఒకే ఒక్క మాటతో ప్రారంభించబడే వాక్యం ఏంటో తెలుసా? భయపడకము, నీ ప్రార్థన వినబడినది. భయపడకము, నీ ప్రార్థన వినబడినది. దేవుడికి నీ ప్రార్థన వినబడినది, భయపడవద్దు. దేవుడు మొట్టమొదట చెప్పేది నీకు ఒకే ఒక్క మాట, భయపడవద్దు, నేను నీకు తోడై ఉన్నాను. ఏ రోజున అయితే వాగ్దానం కొరకు కనిపెడుతున్న నీవు, దేవుడు నీకు తోడుగా ఉండే దేవుడని, ఇమ్మానుయేలు దేవుడు ఆయన ఇద్దరికి ఈ భాగ్యాన్ని ఇచ్చాడు. మొట్టమొదట బాప్తిస్మం ఇచ్చి యోహాను పుట్టుక కోసం ఇప్పుడు ఈరోజు జకర్యాతో దూత చెబుతున్నాడు, అతనికి యోహాను అని పేరు పెట్టుదువు. అదేవిధంగా యోసేపుతో గాబ్రియేలు దూత చెబుతున్నారు, ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు అని. నీ బిడ్డలకి ఏ పేరు పెట్టాలో కూడా దేవుడు చెప్తాడు, దేవుడు నిర్ణయిస్తాడు. నీ ప్రార్థన విన్నాడు దేవుడు. ఆయన మంచివాడు, ఆయన మేలు చేసేవాడు, ఆయనకి మరుగైంది ఏదీ లేదు, ఆయనకి రహస్యమైంది ఏదీ లేదు. ఆయన సమస్తము చేయగలడు, సమస్తము చక్కబెట్టగలడు. ఈరోజు వాక్యము, వాగ్దానము, భయపడకము, నీ ప్రార్థన వినబడినది. లూకా సువార్త మొదటి అధ్యాయం పదమూడవ వచనం, పూర్తి వచనము. అప్పుడు ఆ దూత జకర్యాతో, భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలీసబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అని పేరు పెట్టెను. ఇది వాక్యం. ఇంగ్లీష్లో ఒకసారి మనం New Living Translation, Luke chapter one verses thirteen. But the angel said, దేవుని దూత చెప్పాను. ఎంతమందికి చెప్పాడు నేర్చుకుందాం. Don't be afraid Zechariah, Zechariah భయపడకుము, అక్కడ నీ పేరు రాసుకో. God has heard your prayer, అక్కడ నీ చెప్పుకో ధైర్యంగా. దేవుడు నీ ప్రార్థన విన్నాడు. ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చాడు.
ఏమని చెప్తున్నాడు తెలుసా? Your wife Elizabeth will give you a son. నీ భార్య నీకు ఒక కుమారుని ఇస్తుంది. And you are to name him John. నీవు అతనికి యోహాను అని పేరు పెట్టు. ఎంత మంచి వాక్యం కదా. ఈరోజు క్రిస్మస్ దినముల్లో ఉన్న మనకి హ్యాపీ క్రిస్మస్ ఎందుకైందో తెలుసా? సంతోష్ క్రిస్మస్. ఇక చింతపడవద్దు. Don't be worry, me worry. Don't be afraid, have courage. ధైర్యం తెచ్చుకునుడి, నేనే. ఈ రోజున మనము నేర్చుకోబోతున్న ఈ వాక్యము ఎవరెవరికి చెప్పారు? మొట్టమొదట మొట్టమొదట జకర్యాతో ప్రారంభించాడు. దేవుని దూత వచ్చాడు. గాబ్రియేలు దూత చెప్తున్నారు ఏమని? నీ ప్రార్థన వినబడినది, భయపడకుము, నీకు కుమారుడు అనుగ్రహింపబడుతున్నాడు. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింప. దేవుడు నీ ప్రార్థన విన్నాడు, అందుకే గర్భఫలము యెహోవా అనుగ్రహించు బహుమానం. మరలా దేవుని దూత పంపబడ్డాడు. ఎక్కడికి? లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పై వచనం. దూత, మరియా భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి కనుక నీవు గర్భము ధరించి యేసు అని ఆయనకు పేరు. చూసా, ఇక్కడ ప్రార్థన వినబడినది చెప్పలేదు, నీవు కృప పొందుకున్నావు. మొట్టమొదటిది భయపడకుము, నీ ప్రార్థన వినబడినది. ఇప్పుడు భయపడకుము, నీవు కృప పొందుకున్నావు. హల్లెలూయా. అంటే నీ భయమునకు కారణమైన ప్రతి విషయము నీవు కృప పొందుకున్నప్పుడు, నీ ప్రార్థన దేవుడు విన్నప్పుడు, నీ కార్యాలు నూతన కార్యాలు, నూతన క్రియలు దేవుడు చేస్తాడు. నిన్ను ప్రేమిస్తున్న దేవుడు, నిన్ను రక్షిస్తున్న దేవుడు, నిన్ను లేవనెత్తుతున్న దేవుడు, నీకు తోడై ఉన్న దేవుడు, నీ కోసము దర్శనమిచ్చి ప్రజలకి చెప్పి తీసుకురావడం, దర్శనమిచ్చి ప్రజలకు చెప్పి తీసుకురండి. లూకా సువార్త రెండవ అధ్యాయము పదవ వచనం. ఆ దూత భయపడకుడి, ప్రజలందరికీ కలుగబోవు సంతోషకరమైన శుభవర్తమానము తెలియచేయచ్చు. ఇప్పుడు దూతని దేవుడు గొల్లల దగ్గరికి పంపించి ఉన్నాడు. దూత మారలా, భయపడకము అన్న కామన్ వర్డ్ మారలా, కానీ ఇవ్వబడిన రెవల్యూషన్, ఆ చెప్పబడిన the news message, సందేశం మారింది. క్రిస్మస్ లో మూడు సందేశాలు ఈరోజు చెప్తున్నాడు, మూడు రకాల గుంపులకి. మొట్టమొదటిది దేవుని దూత సిద్ధపరచబడడానికి, మార్గము సరళము చేయబడడానికి మెస్సియాకి ముందు పుట్టవలసిన, అంటే నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను. ఆ వర్తమానము భయపడకము, నీ ప్రార్థన వినబడినది. ఆరు నెలల తర్వాత అదే దేవుని దూత గారు గాబ్రియేలు గారిని ఆ యొక్క మరియ యొద్దకు వచ్చి చెప్పబడుతున్న ఇవ్వబడుతున్న సందేశము, భయపడకము, నీవు కృప పొందుకున్నావు. ఆ తర్వాత తొమ్మిది నెలల తర్వాత ఎక్కడో బెత్లెహేము యూదయ ఆ పల్లె ప్రాంతాల్లో గొర్రెలు కాసుకుంటున్న గొర్రెల కాపరులకు అర్ధరాత్రి దేవుని దూత గారు గాబ్రియేలు గారు ప్రత్యక్షమై భయపడకుడి. ఇక్కడ ఒక గుంపుకి చెప్పబడుతుంది, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానము నేడు నేను మీకు తెలియచేస్తున్నాను. దావీదు పట్టణమందు రక్షకుడు పుట్టి ఉన్నాడు. అక్కడ నీ భార్య నీకు కుమారుని కనును, మరియా నీవు కుమారుని కంటావు, కానీ నీవు పొందుకున్నావు, దేవుడు నిన్ను వాడుకుంటున్నాడు. ఇక్కడ మీ కొరకు కుమారుడు జన్మించాడు. ఇది క్రిస్మస్ సందేశం. ఒకటి ప్రార్థన, రేపు రెండవది కృప పొందుకోవడం, మూడవది మహా సంతోషకరమైన శుభవర్తమానం. ఈ మూడు మెట్లు చూస్తే భయములో నీవు ప్రార్థన చేసినప్పుడు, కృపని దేవుడు బహుమానంగా ఇచ్చినప్పుడు నీ జీవితంలో మహా సంతోషకరమైన వర్తమానాలు, షాకుల మీద షాకులు దేవుడు చేస్తాడు. ఆయన చేస్తాడు, నా జీవితంలో చేశాడు. ఈరోజు సంతోషమైన క్రిస్మస్ చేయడానికి గత సంవత్సరం నన్ను చేయొద్దన్నాడు, మనం కూర్చోమన్నాడు. ఎంతో మంది ఎన్నో చెప్పారు. దేవునికి లోబడి దేవునికి విధేయత చూపించి నేను దాన్ని ఐసోలేషన్ అంటారు. అంటే నీవు దాగి ఉండు, నీవు ఎలా పండగ చేయాలో నాకు తెలుసు, నువ్వు పండగ చేసేది నీకు తెలిస్తే అది పండగ అవుతుంది. అది నువ్వు ఎలా చేయాలో దేవుడు చేపిస్తే పండగ కాదు సుమా, ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన కార్యము దేవుడు చేస్తాడు. అది నూతన కార్యము దేవుడు చేస్తాడు. కనుక మనము వాక్యపు లోతుల్లోనికి వెళ్ళినప్పుడు అసలు ఈ భయానికి మూల కారణం ఏంటి? అవును కదా, భయమునకు మూల కారణం మనం చూసినప్పుడు ఆదికాండం మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో తన కుమారుడైన ఆదాము దగ్గరికి దేవుడు వచ్చాడు. ఆదామా నీవెక్కడ? ఆదాము చెప్తున్న మాట దేవుడు భయపడిపోయాడు, దేవుడు కన్నీరు పాలైపోయాడు. ఆదాము చెప్తున్నాడు, తోటలో నీ స్వరం విన్నప్పుడు దిగంబరిగా ఉంటిని కనుక భయపడి దాక్కున్నాను, నీ ఎదుటికి రాకుండా. అర్థమేంటో తెలుసా? దేవుడు ఎందుకు భయపడ్డావు అనలేదు, నీవు దిగంబరివి అని నీకు తెలిపినవాడు. భయము దేనికోసం వస్తుందో తెలుసా? నీకు తెలుసుకున్న దాన్ని బట్టి. తెలియకపోతే భయం లేదు. జీవితం అంతా భయము భయము భయముతో బతుకుతున్న మనము, భయము అనేది అది మనము ఎంత ధైర్యవంతులమని పైకి చెబుతున్నా కూడా అది భయమే కాదు. కారణం ఏంటో తెలుసా? భయము అనేది ధైర్యము అనేది రెండూ కూడా ఒకదానికొకటి పుసుగు. చీకటి అనేది వెలుగు అనేది కారణము. చీకటి ఉంటే వెలుగు ఉండదు, వెలుగుంటే చీకటి ఉండదు. ధైర్యం ఉంటే భయం ఉండదు, భయం ఉంటే ధైర్యం ఉండదు.
కారణం ఏంటి తెలుసా? ఇందులో ఏదో ఒకటి ఉండాలి. ఉండాలి అంటే భయము లేని చోట దేవుడు ఉండడు, ధైర్యం ఉన్న చోట దేవుడు అవసరం లేదు. కానీ ఆ ధైర్యము ఎవరిని బట్టి? నా దేవుడే నాకు బలము, నా దేవుడే నాకు ధైర్యం. అందుకని దేవుడు ఏం చెప్తున్నాడు? ఆదికాండము తొమ్మిదవ అధ్యాయము, తన సృష్టి యావత్తును నాశనం చేసుకుని తిరుగు నోవాహు అతని కుమారులతో ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి పొంది అని చెప్తూ, మీ భయము మీ బెదురు అడవి జంతువులకు, ఆకాశ పక్షులకి, నేల మీద ప్రాకు ప్రతి పురుగుకి, సముద్రపు చేపలన్నిటికీ కలుగును, అవి మీ చేతికి. ఇక్కడ దేవుడు నియమం పెట్టేశాడు పెట్టేశాడు. He said it. నీ భయము ఈ సృష్టికి కలుగుతుంది. చూసారా, భయము అనేది దేవుడు సృష్టిలో చేయలేదు, అది మనిషి తెచ్చుకుంది పడిపోయిన స్థితిని బట్టి. ఇక మనము ఆ ఆ యొక్క దేవుడు అబ్రహామును పిలిచి ఏమని చెప్తున్నారు తెలుసా? భయపడకము, నేనే నీకు కేడెము, నీ బహుమానము అత్యధికము. ఇక్కడ కేడెము అంటే ఏంటో తెలుసా? భయపడకము అని ఎందుకు చెప్తున్నాడో తెలుసా? నీ చుట్టూ నేను రక్షణ కవచముగా ఉన్నాను, నీ చుట్టూ నేను ఇత్తడి కోటగా ఉన్నాను, నీ చుట్టూ బలమైన ప్రాకారంగా ఉన్నాను, నీ చుట్టూ నేను నీకు కావలి కోటగా ఉన్నాను, నీ చుట్టూ ఉన్నవాడు నేనే, నిన్ను కాపాడువాడు నేనే, నిన్ను కనికరించువాడు నేనే, నేను నీకు తోడై ఉన్నాను, నీకు బహుమానము అత్యధికముగా ఇవ్వబోతున్నాను. చూసారు, అబ్రహాం అడుగుతాడు, అన్నీ ఇచ్చావు, కుమారుణ్ణి ఇవ్వలేదు. అబ్రహాము కుమారుడే కదా ఈరోజు వాక్యం నేర్చుకుంటున్నాను. ప్రభునందు పిల్లరా, దేవుడు నీకు సమస్తము చేయగలడని, ఆయన కార్యాలు గొప్ప కార్యాలని ఒక దినం వచ్చింది. యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో, ఎన్నో తరాల తర్వాత నా సేవకుడైన ఇశ్రాయేలు, నేను ఏర్పరచుకుని యాకోబు, నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా. చూసారు, ఇప్పుడు సంతానంతో భూ దిగంతముల నుండి నేను పట్టుకుని దాని కొనల నుండి పిలుచుకుని వాడా, నీవు నా దాసుడవని, నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను కదా. నీకు తోడై ఉన్నాను, భయపడకము. ఇదే కదా మొట్టమొదటి ఆజ్ఞ, భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను. దేవుడు ఇలాగే చెబుతాడు. ఈ క్రిస్మస్ అంటే ఏంటో తెలుసా? ఇమ్మానుయేలు దేవుడు అనగా దేవుడు మనకు తోడై ఉన్నాడు. భయపడకు, భయపడకు, భయపడకు. ఏమని చెప్తున్నాడు? నేను నీ దేవుడునై ఉన్నాను, దిగులు పడకు. అంటే చింత, ఎలాగ చేయాలి, ఏం చేయాలి, ఏమవుతావు? నీవు చింతించడం వల్ల don't be worry, be merry. చింత లేదిక యేసు పుట్టాడు.
నీవు చింతించడం వల్ల ఏమీ మార్చలేవు, ఎవ్వరిని మార్చలేవు. అసలు మారాలని కూడా ఆలోచించొద్దు, నీ పని నువ్వు చేసుకుంటూ పో. ఇది నేను నేర్చుకుని నీకు నేర్పిస్తున్నవాడు. దేవుడు నిన్ను గమనిస్తున్నాడని, నీకు ఒక హృదయాన్ని ఇచ్చాడని, ఆయన ఆలయముగా దాన్ని మలచాలని. అప్పుడు ఇక్కడ చెప్తున్నాడు, నేను నిన్ను బలపరుస్తూ ఉంటాను. అనుక్షణము నీ లోపల ప్రశాంతత వస్తుంది, అనుక్షణము నీ లోపల ఒక ధైర్యం వస్తుంది, అనుక్షణము నీలో ఒక ధైర్యముతో కూడిన నమ్మకము ఏర్పడుతూ ఉంటుంది. ఇక్కడ ఒక మాట చెప్తున్నాను, నమ్మకము అంటే ఏంటో తెలుసా? నీకు తెలిసిందే నువ్వు నమ్ముతున్నావు కనుక ఇలాగ జరగాలని నమ్ముతున్నావు. కానీ అలా జరగకుండా ఎన్నో జరిగినాయి కదా జీవితంలో. అంటే నువ్వు దేన్ని నమ్మలేకపోతున్నావు అంటే నీకు తెలిసిందే నమ్ముతున్నావు, కానీ దేవుడు నీకు తెలియ చెప్పాలి అనుకుంటున్న దాన్ని నువ్వు నమ్మలేకపోతున్నావు. ఆ నమ్మకమే నీ జీవితముగా దేవుడు నమ్మదగిన వాడని, ఆయన నిన్ను చేయి పట్టుకుని నడిపిస్తున్నాడని, పదే పదే భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను అనేది క్రిస్మస్ యొక్క మొట్టమొదటి సందేశమని, మొట్టమొదటి మెట్టని, అక్కడ మూడు మెట్లు ఉన్నాయని, ఆ రెండవది కృప ఇస్తాడని దేవుడు నీకు తోడై ఉన్నప్పుడు, మూడవది సంతోషకరమైన జీవితము నీకు ఇస్తాడని, ఆయన నిన్ను రక్షించుటకు నిన్ను ఏర్పరచుకుని ఉన్నాడని, ఆయన నీ చెయ్యి పట్టుకుని నిన్ను నడిపించుటకు ఆయన నీకు తోడై ఉన్నాడని, నీ ప్రతి బాధ, నీ దుఃఖము, నీ వేదన ఆయనకి తెలిసే ఉన్నవని. నా చుట్టూ ఉన్న స్త్రీలు ఒంటరిగా అటు కూతురు మాట్లాడుతూ ఇటు కొడుకు మాట్లాడు, వారు తమ జీవితం అంతా కూడా త్యాగమైపోయి ఆ బిడ్డల కోసం మొత్తం త్యాగం చేసి దేవునికి ఇవ్వడానికి కూడా వాళ్ళ దగ్గర ఏమీ ఉండవు. కారణం మా దగ్గర ఏమీ లేవు అని చెప్పేస్తారు. ఉన్నదంతా బిడ్డలకి పెడుతున్నారు. కానీ మీకు తెలుసా, ఆ బిడ్డలు వాళ్ళతో మాట్లాడరు. కారణం, వీరు దేవుణ్ణి వెతకమా అని చెప్పిన వాళ్ళకి వాళ్ళ బాధలే ఎక్కువ. వాళ్ళ బిడ్డలు ఫోన్ చేస్తే చాలు అప్పు చేసైనా పంపించేస్తారు, బిడ్డల్ని బాధ పెట్టకూడదని. కానీ దేవుణ్ణి బాధ పెడుతున్నారే. ఎంతకాలం నీకు ఈ చింత, ఎంతకాలం నీకు ఈ వేదన, నీ బిడ్డల్ని నువ్వు భరిస్తున్నావు. దేవుణ్ణి ఆదరించాలి అని ఎదురు చూస్తున్నావు. కానీ దేవునికి నువ్వు ఏ రోజన్నా అప్పగించుకోగలుగుతున్నావా? దేవునికి ఏ రోజైనా నిన్ను నీవు సమర్పించుకోగలుగుతున్నావా? దేవుడే నీకు బిడ్డల్నిచ్చాడని, దేవుడే నీకు కుమారుణ్ణి ఇచ్చాడని తమ జీవిత కాలం మటుకు ముసలి వాళ్ళైపోయి దేవుని మార్గములో నీతిమంతులుగా పిలువబడిన జెకర్యా ఎలీసబెతులు, దేవుని మార్గములో నీతిమంతులుగా పిలువబడిన అబ్రహాము శారా, దేవుని మార్గములో నీతిమంతురాలిగా అన్న ఒక రూతు, ఎంతమంది జీవితాలు దేవుడు కుమారుణ్ణి ఇవ్వలేదా? ఆఖరికి బత్షెబాకి కుమారుణ్ణి ఇవ్వలేదా? ఒక సైనికుని భార్యగా చనిపోవలసిన ఆమె, సైనికునికి పిల్లలు కనవలసిన బత్షెబాకు సైతము రాజుకి కుమారుణ్ణి కనడమే కాక రాజు తర్వాత మహారాజుగా తన కుమారుణ్ణి నిలబెట్టుకున్న బత్షెబ కథ ఈ రోజు నీకు లేదా? తామారు తన మామకి పిల్లల్ని కనిన కథ నీకు ప్రత్యక్షం కాలేదా? ఒక రాహాబు వేశ్య ఏ రోజైనా దేవుడు నీకు కుమారుని ఇచ్చాడని, ఆయన నీ కుమారుణ్ణి ఇచ్చిన దేవుడు నీ కుమారుడి జీవితాన్ని ఆయన కడతాడని ఎందుకు నమ్మలేకపోతున్నావు? ఆయనకి ఎందుకు నీకు ఉన్నదంతా ఇచ్చి ఆయన పాదాలు పట్టుకోలేకపోతున్నావు? నీ రక్తాన్ని సైతం నీ బిడ్డకి ఇచ్చేస్తున్నావే, నీ కష్టాన్నంతా ఇచ్చి ఒట్టి చేతులతో కువైట్ నుంచి వెళ్తారు, ఆ బిడ్డలు బయటికి గెంటేస్తారు, నువ్వు మాకు అక్కర్లా. ఈ మాట చెబితే వీళ్ళకి ఎంత బాధ అయినా కూడా ఏమంటారు తెలుసా? పర్వాలేదండి, నా బిడ్డ సంతోషంగా ఉంటే చాలు, తల్లి అయినా మరిచిన మరిచినేమో అని చెప్పి దేవుడు ఎందుకన్నాడు తెలుసా? తల్లి మరువదు కనుక, తల్లి మరవలేదు కనుక, తల్లి మరిచిపోలేదు కనుక. కానీ దేవుడు చెప్తున్నాడు, ఒకవేళ వాళ్ళు మరిచిపోయినా నేను నిన్ను మరువను, చూడుము నా అరచేతుల. అంటే ఇక్కడ దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగో వచనంలో, ఆ పిల్లలు రక్తము మాంసము గలవారిని, ఫ్లెష్ అండ్ బ్లడ్, ఆయన మరణము యొక్క బలము కలవారిని మరణము ద్వారా నశింపచేయుటకు, జీవితకాలమంతా మరణ భయముతో దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు రక్త మాంసములలో పాలివాడాయన. ఇది వాక్యము. Christmas, he became flesh and blood. ఆ వాక్యము శరీరధారి అయి మహిమ కలిగిన ఆత్మ కుమారుడిగా సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును కనుక పుట్టబో కుమారుడు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. ఈరోజు వాక్యం విన్న నీవు దేనికి భయపడుతున్నావో అది వ్యర్థము. దేవునికి భయపడి, ఒక యోసేపు చెప్తాడు, దేవునికి నేను భయపడుతున్నాను. అబ్రహాం చెప్తాడు, దేవునికి నేను భయపడుతున్నాను, నన్ను తీర్పు తీర్చు దేవునికి నేను భయపడుతున్నాను అని మోషే చెప్తాడు. దావీదు పదే పదే నీవే కదా అని తన కుమారులకు చెప్తాడు, దేవునికి భయపడు. సొలొమోను ముగిస్తాడు, దేవుని యందు భయభక్తులు కలిగి. యోబు కోసం చెప్పబడుతుంది, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడే. ఎంతమంది కోసం, ఒక కొర్నేలి కోసం. ఈ రోజున దేవుడు నీకు ఇస్తున్న ఈ అద్భుతమైన వాగ్దానం, క్యాలెండర్ కోసం ప్రార్థించారు, సమయానికి దేవుడు గొప్పగా వాడుకున్నాడు, క్యాలెండర్లను తీసుకొచ్చాడు, గొప్ప కార్యాలు దేవుడు చేశాడు. కానీ ఈ సంవత్సరం నేను నడిచి వచ్చిన అనుభవాలతో, దేవుని వాక్యాలతో, వాగ్దానాలతో ఈ ఛానల్ ఇంకా అనేక మందికి లైక్ చేయండి, పంపించండి. వాక్యాలు, సాక్ష్యాలు, సాక్ష్యాలు నా జీవితంలో ఉన్నవి. దేవుడు నా జీవితానికి ఆయన లవ్ స్టోరీ రాశాడు. దేవుడు నా జీవితాన్ని ప్రియమైనదిగా చేశాడు. దేవుడు నా జీవితానికి ఒక విలువని ఇచ్చాడు. ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగి మా జీవితము ఒక ప్రేమ లేఖని, నీవు మా ప్రియుడవని, మా ప్రతి ఒక్కరిని నువ్వు ప్రేమిస్తున్న దేవుడవని, నీకు రహస్యమైనది మరుగైనది ఏది లేదని యేసు శ్రేష్టమైన నామమున ఈ వాక్యం వింటున్న ఒక్కొక్కరిని పేరు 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 చొప్పున యేసు నామమున దీవిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.